సో ఇక్కడ మన కర్మల యొక్క గుహ్యగతి కూడా ఈ విద్యాలయంలో తెలియజేస్తారు. అది తెలియచేసినప్పుడు మనం మంచి వాళ్ళమైతే కష్టాలు ఎందుకు వస్తున్నాయో కూడా మనకి ఈ సృష్టి చక్రము కల్పవృక్షం అని చెప్పి ఇంకా వేరే పాఠాల్లో మనం తెలుసుకున్నప్పుడు దాన్ని ఏ రకంగా సరిదిద్దాలి అన్న విషయం కూడా మనకి అర్థమవుతుంది. సో ఇక్కడ ఈ అధర్మ పరులదే నడుస్తుంది అన్న చోట మరి వాళ్ళు అధర్మం చేస్తున్నారు, అమాయక ప్రజలు బ బలైపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ భగవంతుడు కూర్చుని చేసేది ఏమీ లేదు. ఉదాహరణ, ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడని అనుకుందాం. మొట్టమొదటిసారి ఆ వ్యక్తి తప్పు చేశాడంటే అతనిలో ఉన్న బలహీనతలు, చెడు సంస్కారాల వల్ల చేస్తాడు. ఆ తర్వాత మనము దాన్ని ఆపాల్సింది పోయి ఇక్కడ పరమాత్మ ఏం చెప్తారంటే, మీకంటే ఎదురుగా ఏవైనా దౌర్జన్యాలు, తప్పుడు పనులు గనక జరిగితే మీరు ఆపగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటే వాటిని ఆపండి. ఒకవేళ ఆపలేకపోతే మీ యొక్క సంకల్ప బలాన్ని చేకూర్చొద్దు అంటాడు. సో ఈరోజు సమాజంలో కొంతమంది వ్యక్తుల్ని తీసుకుంటే వాళ్ళు తప్పు పనులు చేస్తే ఆపే శక్తి సామర్థ్యాలు లేక వాళ్ళే నెగ్గుతారు, వాళ్ళు ఎప్పుడూ ఇంతే, వాళ్ళదే నడుస్తుంది, వాళ్ళు ఏది చేసినా చెల్లుతుంది అని చెప్పి మన యొక్క సంకల్ప బలాన్ని చేకూర్చేసి వాళ్ళ యొక్క అధర్మంలో సంయోగం ఇచ్చాము సంకల్ప స్థాయిలో. సో సంకల్ప స్థాయిలో వాళ్ళకి వాళ్ళ యొక్క అధర్మానికి బలాన్ని చేకూర్చాం కాబట్టి మనము ఆ పాపంలో భాగస్థులం అయిపోయాం. అందుకే పరమాత్మ ఎప్పుడు సంకల్పాలు చేసేటప్పుడు అధర్మానికి మన యొక్క సంకల్ప బలాన్ని చేకూర్చొద్దంటారు. సో ఈరోజు మంచివాళ్ళు దుఃఖాన్ని అనుభవించడానికి కారణం కూడా అదే. సో మేము మంచివాళ్ళం కాబట్టి మాకే కష్టాలు ఉన్నాయి, తప్పుడు పనులు చేసేవాళ్ళు సుఖంగా ఉన్నారన్న సంకల్పం మనమే చేసాం. తప్పు చేసే వాళ్ళదే నడుస్తుంది, వాళ్ళకే ఓటమి లేదు అని అంటున్నామంటే మన యొక్క సంకల్ప బలాన్ని చేర్చి వాళ్ళు ఓటమి లేకుండా విజయాన్ని సాధించడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఎలాగూ చేస్తుంటే మన సంకల్ప బలాన్ని కూడా చేకూర్చేసాం. అందుకే ఈరోజు మనమంతా ఒక సమాజంగా, ఒక దేశంగా కొన్ని విషయాల్లో దుఃఖాన్ని అనుభవించడానికి కారణం కూడా అదే.